Raju dry cleaning, Sirpur Kagaz Nagar, Telangana అండి. చాలామంది మీరు ఐరన్ చేసిన వీడియోస్ ఏం పెట్టడం లేదంటున్నారు. వాటి కోసం మేము ఈరోజు వైట్ స్టార్చ్ గంజి పాయింట్ని నేను ఈరోజు ఐరన్ చేసి చూపిస్తాను, ఎలా చేస్తానని. నాకు చాలామంది నా దగ్గరకు వచ్చిన వాళ్ళు, ట్రైనింగ్కి వచ్చిన వాళ్ళు ఎన్నో విధాలుగా ఐరనింగ్ అనేది చేస్తారండి. అందులో మొదటిది ఈరోజు చూపిస్తాను. ఓకే అండి, మనం ముందుగా ఈ పాయింట్లోని లోపలి భాగాన్ని, ఈ జేబుల వైపు ఉన్న భాగాన్ని ఇది మనం ఐరన్ చేసుకుందాం. ఓకే, ఆ తర్వాత వచ్చేసి మనం లోపలి భాగాన్ని అండి. ఇది బయటి భాగం అయిపోయింది, ఇది లోపలి భాగము. ఇక్కడ మనకి ఇక్కడ బయట భాగాన్ని చూద్దాం ఇక్కడ. ఓకే, ఇది వచ్చేసి మనకి ఈ పట్టీలు ఇక్కడ మన జేబు దగ్గర, ఇదిగోండి మనకి ఇక్కడ జేబు దగ్గర ఇది లోపలికి వెళ్ళి కొట్టినారు. మన దగ్గరికి వచ్చిన వాళ్ళు చాలా రకాలుగా చేస్తూ ఉంటారండి. ఐరన్ చేసే వాళ్ళు ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క పద్ధతిలో చేస్తూ ఉంటారు. ఇది మొదటి పద్ధతి అండి. వాళ్ళు చేసిన దానిలో ఇది ఒక రోజు చూపిస్తున్నాను, మిగతాయి కూడా మళ్ళీ చూపిస్తాను ఏ విధంగా చేస్తారనేది కూడా. ఇలా టోటల్గా మనకి ఇటువైపు నుండి అటువైపు వరకు కూడా మనం లోపల భాగం అనేది చేసుకోవాలి. ఇలా ఇక్కడ జేబు, ఈ జేబు వైపు కూడా ఇక్కడ బ్యాక్ సైడ్ జేబు ఉంటుంది కదా ప్యాకెట్, అక్కడ కూడా మనం ఇలాగే నీట్గా ఐరన్ చేసుకోవాలి. ఓకే అండి, ఇప్పుడు మనం పాయింట్ని సీదా తీసేసుకుందాం ఇలా. ఓకే, మనకి ఈ వైపు మొత్తం మనకి ఐరనింగ్ అనేది అయిపోయిందండి. ఈ వైపు మొత్తం ఐరనింగ్ అయిపోయింది. ఓకే అండి, మనం పాయింట్ని అయితే చాలామంది ఇలా చేస్తారండి. ఇదిగోండి, చాలామంది ఇలా ఇలా వన్ సైడ్ ఇలా ఈ విధంగా చేస్తారు. ఈ విధంగా చేసే పద్ధతి కూడా మీకు చూపిస్తాను. నేనైతే ఇప్పుడు డైరెక్ట్ ఇలా పైన టేబుల్ పైన ఇలా పెట్టేసుకొని సమానంగా చేసేసానండి. ఇదిగోండి. ఓకే, ఇప్పుడు ఈ పైకి వెళ్ళి కొడతాను నేను ఐరనింగ్ అనేది. ఈ పై భాగం నుండి నేను ఐరనింగ్ అనేది చేస్తాను. ఇక పైకి ఎక్కియనండి, ఇక్కడికైతే ఎక్కించను, ఇక్కడికైతే ఎక్కించాను. ఎందుకంటే ఆల్రెడీ మనం ఇక్కడికి ఈ భాగాన్ని అనేది మనం ముందే చేసుకున్నాం కాబట్టి ఇక్కడికే లాస్ట్. ఓకే, ఈ విధంగా. ఓకే అండి, ఈ వైపు అయిపోయిందండి. ఇదిగో నెక్స్ట్ ఈ వైపు సమానంగా చూసుకొని మళ్ళీ మనం ఇక్కడి వరకు చేసేద్దాం క్లీన్గా. ఈ బయటికి బయట అనేది మనం క్లీన్ చేద్దాం. ఇక్కడ నీట్గా ఐరనింగ్ అనేది వచ్చేస్తుంది.
ఓకే అండి, నేను ఈ వైపు కూడా ఇలాగే నీట్గా ఐరన్ అనేది చేశాను. నేను ఇప్పటి వరకు ఈ బయటి భాగము, ఇటు భాగం బయటి భాగమే చేస్తాను. ఇప్పుడు లోపల భాగాన్ని చేస్తాను, ఎందుకంటే ఇప్పుడు లోపల చేస్తాను ఇక్కడికి. ఓకే, ఇలా మళ్ళీ చేసుకొని ఇదిగోండి, ఇలా నీట్గా మళ్ళీ చేసుకొని ఇప్పుడు ఈ భాగాన్ని చేస్తాము. ఇది చాలామంది ఫస్ట్ ఫస్ట్ ఇలాగే చేస్తారు, ఈ భాగాన్ని చేసిన తర్వాతనే అటు బయటి బయటికి ఉన్న భాగాన్ని చేస్తారు. కానీ నేను బయట చేసేసి ఇప్పుడు లోపలికి వచ్చేసానండి. ఇది ఒక పద్ధతి. ఇక ఇది కూడా చాలా బాగానే వచ్చింది. ఓకే అండి, మళ్ళీ నేను ఇలా తింపేసుకొని మళ్ళీ ఇటువైపు ఇటు. ఓకే, చూసారా ఎలా స్టిఫ్గా వచ్చేసిందో? పాయింట్ అయితే చాలా స్టిఫ్గా వచ్చేసిందండి. మనమైతే సగ్గు బియ్యం నూకైతే గంజి పెట్టేసామండి. గంజికి మీరు ఏ పౌడర్ వాడారు అంటారు కొంతమంది. మేమైతే సగ్గు బియ్యం నూకే పెడతానండి. అది వైట్ బట్టలకు కానివ్వండి, కలర్ బట్టలకు కానివ్వండి, వేటికైనా కూడా అన్నిటికీ మనం సగ్గు బియ్యం నూకే పెడతాము. ఓకే, ఈ లోపల భాగం కూడా మనకి ఐరనింగ్ అనేది అయిపోయింది. ఇక మనము కాస్త తడిగా అనిపిస్తే మీరు ఈ విధంగా ఇక్కడ మనకు బయట ఎండకైతే కాసేపు అయితే ఆరేయండి. డైరెక్ట్ అలాగే కవర్లో పెట్టేసి ప్యాకింగ్ అయితే చేయకండి. ఎందుకంటే స్టార్చ్ బట్టలు అనేటివి తేమ ఉంటాయి. ఆ తేమ అనేది వెళ్తేనే మనకి బట్ట అనేది ఫంగస్ అనేది పట్టకుండా ఉంటుందండి. చాలా రోజుల తర్వాత వేసుకుంటారు కస్టమర్లు కాబట్టి. ఇదిగోండి ఇలా చూసారు కదా, ఇక్కడ చూపిస్తాను. ఇదిగోండి ఐరనింగ్ ఎలా వచ్చిందో చూడండి. ఓకే, ఈ విధంగా మనం ఐరనింగ్ అనేది చేస్తామండి. మీకు ఎవరికైనా డ్రై క్లీనింగ్ కొత్తగా స్టార్ట్ చేయాలనుకున్నా, అదేవిధంగా కెమికల్స్ కావాలనుకున్నా వీడియోలో కింద నెంబర్ ఉంటుందండి, ఫోన్ చేయండి. Raju dry cleaning and chemicals. Point అయితే ఐరనింగ్ అయితే అయిపోయిందండి. కాకపోతే మనకు వచ్చేసి పాయింట్ ఐరన్ చేసే ముందే మనకి ఇక్కడ రస్ట్ స్టెయిన్ ఉండేదండి. రస్ట్ కొన్ని తుప్పు మరకలకు వచ్చేసి నేను వచ్చేసి రస్ట్ స్టెయిన్ రిమూవర్ వాడుతున్నాను. అదిగోండి రస్ట్ స్టెయిన్ రిమూవర్ మనం దీనిపైన వేస్తున్నాను. అలా వేయగానే క్లీన్ అయిపోతూ ఉంటుందండి. ఓకే, జస్ట్ ఒక టూ డ్రాప్స్ సరిపోతాయి. ఎక్కడైతే పడిపోయిందో అక్కడే నేను టూ డ్రాప్స్ చేస్తున్నాను. వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు, అందుకే నేను నేనే ఇది పెట్టేస్తున్నానండి. అదిగోండి నాకు రస్ట్ స్టెయిన్ వేసాను, ఆటోమేటిక్గా మనకు క్లీన్ అయిపోతుంది. ఓకే, మీకు ఎవరికైనా రస్ట్ స్టెయిన్ రిమూవర్ కూడా కావాలనుకుంటే కూడా వీడియోలో కింద నెంబర్ ఉంటుంది, ఫోన్ చేయండి. మన దగ్గర అన్ని రకాల డ్రై క్లీనింగ్ లిక్విడ్స్ లభిస్తాయి.